Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ముఖ్యంగా అన్నదాత పోరు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా సారథ్యంలో జరుగుతుంది. ముఖ్యంగా అన్ని జిల్లాలలో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. దీని మొదట కార్యక్రమం ఏమిటి అంటే, రైతుల పట్ల విశ్వాసం కోల్పోయింది కూటమి ప్రభుత్వం. రైతులకు సరైన న్యాయం చేయలేదు కూటమి ప్రభుత్వం. ఆ రైతులకు ఎరువులను సరిగా అందించలేదు. ఆ ఎరువులు అందించినా కూడా ఆ ఎరువుల కొరత ఉంది. ఒకవేళ ఆ ఎరువులు లభిస్తున్నప్పటికీ బ్లాక్ మార్కెట్లో ఈ ఎరువులను అందిస్తూ ఉన్నారు. రైతులను మేల్కొనే విధంగా పరిస్థితులు ఉండాలి కానీ రైతులను నిర్లక్ష్యం చేసే పరిస్థితులు ఉండకూడదు. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని మేల్కొనే అంశంలో భాగంగా మేము ఈ అన్నదాత పోరును చేపట్టాం. పులివెందులకు చెందిన మాజీ market yard chairman Purushottam Sarvottam Reddy మాట్లాడతాడు, చూడండి ఇలా.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలలు గడిచినప్పటి నుంచి రైతుకు ఎలాంటి ఒకే ఒక పథకం కూడా పెట్టలేదు. అదేవిధంగా రైతులకు కావాల్సినటువంటి అవసరాలు, ఎరువులు, విత్తనాలు, మందులు ఇలాంటి పైన బుక్స్ పెట్టుకోకుండా కూటమి ప్రభుత్వము తమ యొక్క జోబులు నింపుకోవడానికే ప్రయత్నం చేస్తుంది తప్ప రైతుల కోసం ఎలాంటి ప్రణాళికలు లేకోకుండా, ఏం లేకుండా చిత్తశుద్ధితో పనిచేయకోకుండా చూస్తున్నాయి. అదే గత ప్రభుత్వము గత 5 సంవత్సరాల్లో ఏ ఒక్క రోజు కూడా రోడ్డుపైకి వచ్చినటువంటి విధానం లేదు రైతు అనేవాడు. ఎందుకంటే కావాల్సినటువంటి విత్తనాలు అయితేనేమి, ఎరువులు అయితేనేమి, మందులు అయితేనేమి రైతు భరోసా కేంద్రాల్లోనే ఇచ్చి రైతు భరోసాలో నీకు ఏమి అవసరమో, నీకు ఎంత అవసరం అని చెప్పి ఈ రోజు మేము తీసుకొని రేపటికే డెలివరీ ఇస్తున్నాం. అదేవిధంగా సబ్సిడీ పోయినటువంటి వేరుశనగ విత్తనాలు కానీ, శనగలు కానీ ఎక్కడే కానీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ రైతులకు ఇది అవసరం అని చెప్పి ఇచ్చింది లేదు. గత మొన్న వేరుశనగ విత్తనాలు కూడా ఇచ్చారు. అడిగితే నాణ్యత లేని విత్తనాలు ఇచ్చారు, దాన్ని వెనక్కి తీసుకోమంటే మనం తీసుకోలేము నాయనా, మీ డబ్బులు కావాలంటే మీకు వెనక్కి కడతామని చెప్పారు. ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో ఒక రైతుతో డబ్బు కట్టించుకొని వెనక్కి ఇచ్చినటువంటి చరిత్ర ఎవరిదన్నా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వం. ఇది నేను ఉదాహరణ చెప్తున్నాను. పులివెందుల మండలంలో 3 గ్రామాల్లో వేరుశనగ విత్తనాలను 3 సార్లు వెనక్కి ఇచ్చాం, నాణ్యత లేదని చెప్పి. మేము ఇవ్వలేము మంచి క్వాలిటీ, మాకు కాంట్రాక్టర్ మంచి క్వాలిటీ ఇవ్వలేను అంటున్నాడు, కావాలంటే మీ డబ్బులు తీసుకోండి అని చెప్పి ఇచ్చినటువంటి ఇంత దిగజారిన ప్రభుత్వం ఏదన్నా ఉంది ఈ భారతదేశం స్వతంత్రం వచ్చినప్పటి ఉందంటే నిన్నే ఈ కూటమి ప్రభుత్వమే. అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర, ఏ పంట పండించినా రైతుకు గిట్టుబాటు ధర లేక రోడ్డు పైన అల్లాడుతున్నాడు అన్నమో రామచంద్ర అని చెప్పి ప్రభుత్వము రైతులకు నష్టపరిహారంగా ఏ పంట వేసినా కూడా ఆ పంటకు ఇంత గిట్టుబాటు ధర, ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేసి ఆ ధరల స్థిరీకరణ నిధిలో నుంచి ఏ పంటకు ఎంత మద్దతు ధర, ఆ మద్దతు ధర ప్రభుత్వం బయట వ్యాపారస్తులు తీసుకోకపోతే ప్రభుత్వం తీసుకుంటే అప్పుడు ఏం చేస్తుంది, వ్యాపారస్తులు కూడా ప్రభుత్వం కొంటుంది, ప్రభుత్వం కొంటే మాకేమొస్తాయని చెప్పి వ్యాపారస్తులు 10,000తో కొంటే ప్రభుత్వం 10,000తో కొంటే వ్యాపారస్తులు 12,000తో కొంటారు. ఆ ఉద్దేశంతోనే రైతు అన్న విధానాలు తెలియనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పట్ల చిత్తశుద్ధితో ధరల స్థిరీకరణ నిధిని ఒక ఏర్పాటు చేసి ప్రతి పంటను తక్కువ రేటుకు వచ్చే ప్రతి పంటను కూడా కొనుగోలు చేసి ఆ యొక్క దాని డిమాండ్ని పెంచినాడు. ప్రభుత్వం ఎప్పుడైతే రైతుల దగ్గర ఉన్నటువంటి వస్తువులు కొంటుందో దానికి డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్ గా రైతులందరూ కూడా బాగుపడతారు. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ ఎరువులు కానీ, ఇంకా మొన్న చెప్తున్నానండి ముఖ్యమంత్రి గారు, నేను చాలా అయినా యూరియా వేస్తే క్యాన్సర్ వస్తుందంట, యూరియా రసాయనిక ఎరువులు వాడొద్దంట. అంటే ఇంతవరకు ఎప్పుడు వాడలేదా? అంటే మేము చెప్పేది కూడా మోతాదుకి మించి వేరు వేరు వేరు, అందరికీ కూడా అవగాహన ఉంది. అదేవిధంగా మీరు కూడా పల్లెల్లో అలాంటి అవగాహన కల్పించండి. అయితే ఇవ్వలేనప్పుడు ఈ సాకులు చెప్పడం. ఇప్పుడు నిజంగా కొరత ఉన్నది అంటే కొరత లేదు, ఇది కృత్రిమ కొరత. బ్లాక్ మార్కెట్ కు వేల టన్నులు తరలించారు. నేను మొన్న చిత్తూరు జిల్లాలో చూశాను, 450 రూపాయలు ఒక బస్తా అమ్ముతున్నారు. 275 రూపాయలు ఉన్న బస్తాను 450 రూపాయలు బ్లాక్ మార్కెట్ లో. ఇప్పుడు అదంతా ఎవరు దోచుకున్నారు? కూటమి ప్రభుత్వము తమ నాయకుల జేబులోకి డబ్బు కావాలి, ఎవరెట్టపోతే మాకెందుకు, మేము దోచుకోవాలి దాచుకోవాలి అన్న ఏకైక ఉద్దేశంతోనే బ్లాక్ మార్కెట్ కు ఎరువులు తరలించి దాని యొక్క జోబులు నింపుకుంటున్నారు. ఇది అన్నదాత కడుపు కొడుతున్నారు. కాబట్టి అన్నదాతను ఈ దేశానికి కానీ రాష్ట్రానికి కానీ అన్నదాతనే వెన్నుముక. ఈ అన్నదాతకు చేతనైన కాడికి ప్రభుత్వం సహాయ సహకారాలు అందించి మద్దతు ధర లేనటువంటి పంటల మీద మద్దతు ధర ప్రకటించి అదే ప్రభుత్వమే కొనుగోలు చేసేదానికి ముందుకు వస్తే అదేవిధంగా మిగతా వాళ్ళు వస్తారు. ఇంకొకటి చెప్తున్నా, గత 5 సంవత్సరాల పరిపాలనలో కరోనా టైంలో మార్కెట్ యార్డ్ నందు చీనాకాయలు 10,000 రూపాయలతో గవర్నమెంటే కొనింది. మార్కెట్ యార్డ్ చీనాకాయలు, అరటికాయలు కూడా గవర్నమెంట్ మార్కెట్ యార్డ్ ద్వారా కొనడం జరిగింది. ఈ రోజు ఎక్కడైనా ఒక తునక్కు 1 కేజీ కొన్నారా అని చెప్పి నేను ఈ ముఖంగా చెప్తున్నాను. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వము రైతుల పట్ల మంచి ఉద్దేశంతో రైతులకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించి మద్దతు ధరలు కల్పించి చూడాల్సిందిగా మేము ఈ కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
చూశారుగా ప్రస్తుత పరిస్థితుల్లో బ్లాక్ మార్కెట్ మొత్తం బ్లాక్ మార్కెట్ అంతా జరుగుతూ ఉందంట. ఇది ఈయన కల్లారా సర్వోత్తం రెడ్డి చూసినట్టు కల్లారా చెప్తూ ఉన్నాడు. అంటే నిజంగా రైతులను మోసం చేసే కార్యక్రమం ఉందా అనేది రైతులు ఆలోచించాల్సిన అంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.